జాగ్రత్తగా వినండి. ఇదే మీరు ఎంత కాదనుకున్నా, ఆయన వేరే సామాజిక వర్గం నుంచి వచ్చిన క్రైస్తవుడైనా నవీన్ వడ్డే గారు, నేను వేరే సామాజిక వర్గం నుంచి వచ్చి క్రైస్తవుడైనా, మీరు వేరే సామాజిక వర్గం నుంచి క్రైస్తవుడైనా, ఇంకెవరో వేరే సమాజం నుంచి క్రైస్తవుడైనా, క్రైస్తవుడు అనంటే తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఎస్సీవే. ఇదే సత్యము. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యము. కాబట్టి నువ్వు అంటరాని వాడివే. నువ్వు ఏదైనా పని చేస్తే దాన్ని తక్కువగానే చూస్తారు. కనుకనే మనం ఏం చెప్తున్నాము అనంటే, మీరు చేసే పనిలో ఎంత నిపుణత ఉండాలి అనంటే సచ్చినట్టు వాడు నువ్వు తప్ప వేరే వాడి దగ్గరికి వెళ్ళకూడదు. అంత కాంపిటెన్సీ పెంచుకోవాలి. మొదటి విషయం, మీలో ఉన్న కాంపిటెన్సీ పెంచుకోండి. మీరు కోడింగ్ రాస్తే అవతలోడికి దిమ్మ తిరగాలి. మీరు పని చేస్తే అవతలోడికి ఎలా చేయగలిగాడు వీడు అని ఆలోచించాలి. మీరు ఎక్స్ట్రా ఎడ్జ్, ప్రభు నేర్పేది అదే, ఎక్స్ట్రా ఎడ్జ్ చేయగలగాలి. ఎక్స్ట్రా ఎడ్జ్ లో గనక పని చేసి అవతలోడికి క్వాలిటీ ఇస్తే వారి దగ్గర ఆప్షన్ ఉండదు. నెంబర్ 1. నెంబర్